నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం నర్రవాడలో వెలసి ఉన్న వెంగమాంబ పేరంటాళ్ల బ్రహ్మోత్సవాలు పదిహేనవ తేదీ నుంచి ప్రారంభమై నేడు గురువారం పంతొమ్మిదవ తేదీతో ఉత్సవాలు ముగిశాయి. మెట్ట ప్రాంత ప్రజల ఆరాధ్య దేవతగా విరాజిల్లుతున్న శ్రీ వెంగమాంబ బ్రహ్మోత్సవాలకు రాష్ట్ర నలుమూలల నుండి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. భక్తులు భారీ ఎత్తున వస్తారన్న అంచనాలు ఉన్నా ఏర్పాట్లు చేయడంలో అధికారుల నిర్లక్ష్యం వహించారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఆలయ కమిటీ సభ్యుల పర్యవేక్షణ కోరడంతో క్యూలైన్లో సైతం భక్తులు మంచినీటికి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దేవస్థాన అధికారులు పట్టి పట్టనట్లు వ్యవహరించడంతో భక్తుల కష్టాలు వర్ణనాతీతంగా మారాయి. వెంగమాంబ దేవస్థానానికి ఆర్థిక వనరులు ఉన్నప్పటికీ భక్తులకు తగిన ఏర్పాట్లు చేయడంలో విఫలమయ్యారని భక్తులు చర్చించుకుంటున్నారు. పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తామని ప్రగల్భాలు పలికిన అధికారులు, కమిటీ సభ్యులు మాటలకే పరిమితమయ్యారని గుసగుసలు వినిపిస్తున్నాయి. వెంగమాంబ దేవస్థానం వద్ద ఇటువంటి నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించిన వారిపై ఉన్నతాధికారులు తగిన చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుతున్నారు.